ఎవ్రీవన్ వెల్కమ్ టు అనదర్ వీడియో గైస్ సో బేసికల్ మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు సో ఈ వీడియోలో మనం ఎందుకు బిగ్ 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 ట్రేడర్స్ ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్ వదిలేసి స్వింగ్ ట్రేడింగ్ మీద వస్తున్నారు మీరు చూస్తే రీసెంట్ టైమ్స్లో యూట్యూబ్లో ఎక్కడైనా చూడండి అందరూ ట్రేడ్ ట్రేడర్ కానీ ఇంకా తెలుగు కమ్యూనిటీలో చాలా ట్రేడర్స్ కూడా ఎఫ్ అండ్ ఓ వదిలేసి స్వింగ్ ట్రేడింగ్ మీద చేస్తాము ఎఫ్ అండ్ ఓ వదిలేస్తున్నాము యాజ్ ఆఫ్ నో అని చెప్పేసి చెప్తున్నారు బట్ ఎందుకు ఎఫ్ అండ్ ఓ వదిలేస్తున్నారు అసలు ఎందుకు స్వింగ్ ట్రేడింగ్ అనేది బెటరు అనేది నేను చెప్తాను బిఫోర్ ఐ జస్ట్ టాక్ అబౌట్ ఎఫ్ అండ్ ఓ గైస్ ఈవెన్ సి ఐ డిడ్ ఎఫ్ అండ్ ఓ ఫర్ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ కరెక్ట్ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ గైస్ ఐ స్పెండ్ ఆల్ మై ఎనర్జీ ఎవ్రీ సింగిల్ డే ఐ యూస్ టు ట్రేడ్ ఎఫ్ అండ్ ఓ అండ్ యు నో దెర్ ఈస్ అ లాట్ ఆఫ్ కంట్రోల్ ఇన్ విత్ రెస్పెక్ట్ టు డెసిషన్ మేకింగ్ చాలా కావాలి సో ఐ విల్ కమ్ వన్ బై వన్ సో బేసికల్గా ఎఫ్ అండ్ ఓ మీరు చూస్తే కపుల్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ ఒక కోవిడ్ టైంలో ఆఫ్టర్ కోవిడ్ టైంలో దేర్ ఆర్ సో మెనీ బిగ్ ఆప్షన్ సెల్లర్స్ మేడ్ లాట్ ఆఫ్ మనీ త్రూ స్ట్రాంగిల్స్ అండ్ స్ట్రాడిల్స్ అండ్ ఎవ్రీడే నైన్ ట్వంటీ ఫైవ్కి నైన్ థర్టీకి దే విల్ హ్యావ్ అ ఫిక్స్డ్ ఒక స్ట్రాటజీ ఉండేది ఆ పర్టికులర్ స్ట్రాటజీ ఇంప్లిమెంట్ చేసేవారు త్రీ ఓ క్లాక్కి ఎగ్జిట్ చేసేవాళ్ళు దే యూస్ టు మేక్ లాడ్ ఆఫ్ మనీ బట్ యునో ఎక్కడ డైనమిక్స్ ఆఫ్ ద మార్కెట్ చేంజ్ అయిందంటే ఎప్పుడైతే ఎవ్రీ డే ఎక్స్పైరీ వచ్చిందో ఎప్పుడైతే ఎవ్రీ డే ఎక్స్పైరీ వచ్చినప్పుడు ఈ స్ట్రాంగిల్స్ అండ్ స్ట్రాడిల్స్ ఎవరైతే ఉన్నారో పర్టిక్యులర్ పీపుల్ ఎవ్రీ వన్ దే ఆర్ నాట్ ఏబుల్ టు కంట్రోల్ దేర్ పొజిషన్ కంట్రోల్ దేర్ పొజిషన్ అండ్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ టు మేనేజ్ అండ్ మేక్ ప్రాఫిట్ ఆన్ కన్సిస్టెంట్ బేసిస్ బికాస్ ఆల్ దీస్ పీపుల్ ఆర్ సమ్వేర్ దే మేడ్ లాడ్ ఆఫ్ మనీ త్రూ స్ట్రాంగిల్స్ అండ్ స్ట్రాడిల్స్ సో వాళ్ళకి చాలా డిఫికల్ట్గా ఉండే సో వాళ్ళు ఏం చేశారు ఈ స్ట్రాంగిల్స్ అండ్ స్ట్రాడెల్స్ వర్కౌట్ అవ్వట్లేదని చెప్పేసి స్లో స్లోగా సెబీ ఇంట్రడ్యూస్డ్ ఎవ్రీడే ఎక్స్పైరీ సో దే యూజ్ టు డూ ఆప్షన్ సెల్లింగ్ ఆన్ ఎవ్రీ మండే మిడ్ క్యాప్ ట్యూస్డే ఫిన్ ఫిన్ నిఫ్టీ వెడ్నెస్డే బ్యాంక్ నిఫ్టీ థర్స్ డే నిఫ్టీ చేస్తుండే డిపెండ్స్ ఆన్ ఎక్స్పైరీని బట్టి అండ్ అంతా అంటే ఈవెన్తో ఎవ్రీడే ఎక్స్పైరీ ఉన్నా సరే ఎస్ దేర్ విల్ బీ ఒక వైల్డ్ మూవ్స్ వచ్చాయి बट बटर अब् चेडते यूनो पीपल ट्रेड चेसो यूसी पीपल हू आर इन मार्केट फ्रम लास्ट फाइव इयर्स गई एपड़े बैंक निफ्टी वीक्ली एक्सपैरी सेबी डिसाइडेड डिस दे विल रिमूव बैंक निफ्टी एक्सपैरी टू रिमूव द मैनिपलेषन फ्रम मार्केट బట్ ఇన్ రియాలిటీ ఏమవుతుందంటే ఎప్పుడైతే బ్యాంక్ నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీ అండ్ ఫిన్ నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీ అదర్ ఎక్స్పైరీ వీక్లీ ఎక్స్పైరీ తీసేశారో ఇప్పుడు వన్ ఈజ్ ట్రేడింగ్ నిఫ్టీ అండ్ మీరు చూస్తే ఒకప్పుడు నిఫ్టీ అన్లెస్ ఏదైనా ఈవెంట్ ఉంటే ఒక పెద్ద ఈవెంట్ ఉంటే తప్ప ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ కానీ థౌజండ్ పాయింట్స్ కానీ సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ కానీ మూవ్ అయ్యేది బట్ రైట్ నౌ ఇఫ్ యు సీ నిఫ్టీ ఇట్ ఈస్ మూవింగ్ లైక్ ఎ నార్మల్ నార్మల్ ఒక పర్టిక్యులర్ ఈవెంట్ లేని రోజు ఏమీ లేకుండా కూడా ఎవ్రీ డే మీరు చూడండి ఇక్కడ విక్ చూడండి నేను ఈ పర్టిక్యులర్ విక్ అప్పుడు వాట్సాప్ కమ్యూనిటీలో కూడా అప్డేట్ చేస్తాను ఇట్స్ వెరీ డిఫికల్ట్ అండ్ బికాస్ మీరు చూస్తే ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ త్రీ హండ్రెడ్ పాయింట్స్ పెరిగి పడింది ట్వంటీ ఫోర్ థౌజండ్ వన్ సెవెంటీ సెవెన్ నుంచి ఇట్ మేడ్ హై ఆఫ్ ట్వంటీ ఫోర్ సెవెన్ హండ్రెడ్ సో ఇట్స్ వెరీ డిఫికల్ట్ టు మేనేజ్ ద పొజిషన్ గైస్ ఇలాంటి మార్కెట్లో సో ఈ పర్టిక్యులర్ నేను ఈ పోస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ డేనే డే ట్రేడర్ తెలుగు పర్సన్ ఆ వీడియో చేశారు దట్ సేయింగ్ దట్ ఐఎమ్ నాట్ ట్రేడింగ్ అండ్ ఓ ఇన్ ఫ్యూచర్ ఫర్ సమ్ టైమ్ అని చెప్పేసి బికాస్ ఇలాంటి ని క్యాప్చర్ దీన్ని విషేప్ రికవరీ అంటారు సో ఇలాంటి విషేప్ రికవరీస్ చాలా వస్తున్నాయి మార్కెట్లో అండ్ ఇట్స్ వెరీ అన్ప్రడిక్టబుల్ గైస్ అండ్ ప్రైజ్ యాక్షన్ వచ్చినా సరే ఎంత అనాలిసిస్ వచ్చినా సరే గ్రేట్ మనీ మేనేజ్మెంట్ స్కిల్ ఉన్నా సరే ఇట్స్ వెరీ డిఫికల్ట్ ఫర్ ఇండివిడ్యువల్ ఇండివిజువల్ టు మేనేజ్ ద పొజిషన్ బికాజ్ దే నీడ్ బి వెరీ క్విక్లీ ఎఫ్ అండ్ ఏంటి It's very simple. You need to take the decision very quickly. And I, I also tried uh, doing the uh, process. I thought I will become a successful trader in f but I failed. I, I agree, I am a failure f trader because uh, there is a saying, guys. Uh, uh, I am not able to manage uh, the heat that. Uh, i get every single day because you know i used to make money uh twenty thousand in a day monday uh, wednesday twenty ten thousand thursday ten thousand but uh expiry day uh, i used to make i used to make big losses so dhani karna, at the end of the day what you want as a trader to bring some money from the market to home right సో అంటే ఏదో పదివేలు ఐదు వేలు పదహారు వేలు సంపాదించి ఒకే రోజు ఇరవై వేలు ముప్పై వేలు పోగొట్టుకోవడం వల్ల దెన్ దెర్ ఇస్ నో దెర్ ఇస్ నో నీడ్ రైట్ అంత హెడ్ హ్యాక్ తీసుకుని అంత స్ట్రెస్ తీసుకుని వెరీ స్ట్రెస్ఫుల్ గైస్ ఐఎమ్ టెలింగ్ యూ ఐఎమ్ టెలింగ్ యూ ఫ్రమ్ మై ఎక్స్పీరియన్స్ ఐ ట్రేడెడ్ ఎవ్రీ సింగిల్ డే ఎఫ్ అండ్ ఓ ఇట్స్ అ వెరీ ఫ్రస్ట్రేటింగ్ అండ్ వెరీ స్ట్రెస్ఫుల్ జాబ్ స్టిల్ ఐ డిట్ బికాస్ సమ్వేర్ ఐ మే బీ ఐ థౌట్ లైక్ ఐ విల్ బికమ్ గుడ్ ట్రేడర్ ఇన్ ఎఫెండ్ వో స్లోలీ విత్ రెస్పెక్ట్ టు టైమ్ బట్ దీస్ ఆర్ వెరీ మ్యానిపులేటివ్ మార్కెట్స్ బికాస్ బిగ్ ప్లేయర్స్ హూ ఆర్ హ్యావింగ్ అ బిగ్ యాక్సెస్ ఫర్ ద మనీ దే మ్యానిపులేట్ లైక్ ఎనీథింగ్ దే మ్యానిపులేట్ ఆల్ ద రిటైలర్స్ లైక్ ఎనీథింగ్ లైక్ దిస్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ హౌ దే మ్యానిపులేటెడ్ అండ్ ఈ టైంలో ఎంతమంది ఎస్ఎల్ హిట్ అయ్యి ఉంటే ఎంతమంది పెద్ద పెద్ద పొజిషన్స్ బిల్డ్ చేసుకున్న వాళ్ళ మనీ ఎంత పోయి ఎంత పోయి ఉంటుంది ఇట్స్ వెరీ టు మేనేజ్ అండ్ ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడం కానీ చాలా అండ్ అలాంగ్ దట్ ఈస్ వన్ ఆఫ్ ద రీజన్ వెరీ మ్యానిపిలేటువ్ సెకండ్ రీజన్ ఏంటంటే రీసెంట్గా ఏదైతే నిర్మలా సీతారామన్ ఛార్జెస్ పెంచారో ఇఫ్ యూ సీ ఒకప్పుడు ఒక థౌసండ్ లాట్స్ ఆర్ ఫైవ్ హండ్రెడ్ లాట్స్ బై చేసి సెల్ చేస్తే హార్డ్లీ వన్ ఫిఫ్టీ టూ టూ హండ్రెడ్ అయ్యేది బట్ ఇప్పుడు థౌసండ్ లాట్స్ బై చేసి సెల్ చేస్తే ఆల్మోస్ట్ ఛార్జెసే ఫోర్ హండ్రెడ్ అవుతున్నాయి అండ్ ద ద కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇస్ వెరీ ఎక్స్పెన్సివ్ రైట్ నా ఒకటి ఆల్రెడీ ప్రాబిలిటీ చాలా తక్కువ ఉంది రెండు కాస్ట్ ఆఫ్ బిజినెస్ కూడా చాలా పెరిగిపోయింది బికాస్ బై చేసి సెల్ చేస్తేనే యుర్ ఇట్ ఈస్ టేకింగ్ లాడ్ ఆఫ్ మనీ యాజ్ అ బ్రోకరేజ్ ఆర్ ఛార్జెస్ రైట్ ఐ విల్ టెల్ యూ స్మాల్ ఎగ్జాంపుల్ దేర్ ఆర్ టూ పాయింట్స్ ఉన్నాయి సో ఇక్కడ ఏ పాండ్ బి పాండ్ ఇక్కడ ఈ పాండ్లో టెన్ ఫిషెస్ ఉన్నాయి ఈ పాండ్లో హండ్రెడ్ ఫిషెస్ ఉన్నాయి ఈ టెన్ ఫిషెస్ చోట ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పీపుల్ ఉన్నారు గైజ్ హండ్రెడ్ మ్యాన్ ఉన్నారు ఓకే హండ్రెడ్ మ్యాన్ ఉన్నారు ఫర్ టెన్ ఫిషర్స్ ఇక్కడ బీ పాండ్లో ఓన్లీ జస్ట్ ఫైవ్ మ్యాన్ ఉన్నారు ఇక్కడ ఫిషింగ్ చేస్తున్నారు సో మీరు ఇఫ్ యూ మీకు ఒక ఆప్షన్ ఇస్తే ఎక్కడ ఫిషింగ్ చేయమని అడిగితే నేను మీరు ఏం చెప్తారు యువర్ ఆన్సర్ ఆల్వేస్ బీ రైట్ సో యువర్ ఆల్వేస్ చూస్ ఆప్షన్ బి వై బికాస్ ద ప్రాబబిలిటీ ఆఫ్ గెట్టింగ్ అ ఫిష్ ఇన్ పాండ్ బి ఈస్ హయ్యర్ యాజ్ కంపేర్డ్ టు పాండియే బికాస్ ఇన్ పాండ్ ఎన్ ఫిషెస్ ఆర్ దేర్ హండ్రెడ్ పీపుల్ ఆర్ ఎయిమింగ్ ఫర్ దిస్ టెన్ ఫిషెస్ విచ్ ఇస్ వెరీ డిఫికల్ట్ టు గెట్ ఇట్ రైట్ ద ప్రాబబిలిటీ ఆస్ వెరీ లెస్ అట్ ద సేమ్ టైమ్ బీ పాండ్లో ప్రాబిలిటీ ఇస్ దేర్ సో ఎట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఎఫ్ఎండ్ వల్ల కూడా సెబీ మీరు చూసే ఉంటారు చాలా రిపోర్ట్స్ రీసెంట్గా కూడా రిపోర్ట్ వచ్చింది అవుట్ ఆఫ్ హండ్రెడ్ పీపుల్ నైంటీ ఫైవ్ పీపుల్ డజంట్ మేక్ ఎనీ మనీ I am also one of the person who did not made any money in F&O is why I changed my mindset uh, uh, completely I took my time uh, it's very difficult guys uh, because in real life you know everyone is going for option A it is you know why they are going for option A because it's very addictive it's very fascinating uh, you will get a dopamine when you trade f and Vo. but uh, at the end of the day you don't need dopamine right you need money to make. రైట్ సో దట్ ఈస్ వై హియల రియలైజ్ ఆఫ్టర్ సమ్ టైమ్ దట్ ఐ డోంట్ వాంట్టు డూ స్ట్రెస్ఫుల్ మేకింగ్ మనీ ఫ్రమ్ ఎఫండ్ వో ఐ వాంట్ అ పీస్ఫుల్ అలాంగ్ విత్ మై జాబ్ డే టు డే టు డే జాబ్ ఐ వాంట్ టు మేక్ పీస్ఫుల్ మనీ వేర్ నేను ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ జాబ్లో వన్ అవర్లో ఎతే సంపాదిస్తున్నాను టూ హండ్రెడ్ రూపీస్ త్రీ హండ్రెడ్ రూపీస్ అదే మనీ నేను ట్రేడింగ్ ద్వారా పెడితే ఆ వన్ అవర్కి హౌ మచ్ మనీ ఐ కెన్ మేక్ అలా క్యాలిక్యులేట్ చేసుకోకుండా క్లియర్గా నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటి వాట్ ఆర్ మై నీడ్స్ ఏంటి ఇన్ టర్మ్స్ ఆఫ్ రిస్క్ పరంగా ఆలోచించి ఐ కంప్లీట్ ఇట్స్ అ వెరీ లేట్ డెసిషన్ గైస్ బట్ స్టిల్ ఐ ఇట్ అండ్ ఐమ్ డూయింగ్ స్వింగ్ ట్రేడం ఆరామ్సే క్లియర్లీ ఫ్రమ్ లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ అండ్ ఐ విల్ షో యూ ద రిజల్ట్స్ ఆల్సో మై ఐ పోస్టెడ్ లాస్ట్ వీక్ పిఎన్ఎల్ ఇన్ ద గ్రూప్ ఇన్ ద వాట్సాప్ కమ్యూనిటీ దిస్ ఈజ్ మై దిస్ వీక్ Like uh, last uh, December 10th, say December uh, December 9th to December 17th. See, I made 24,000 rupees, which is uh, almost 30% of my salary, and I made it in one week, guys. And uh, charges I paid 2,000 and 22,000 profit I, I got to home, right? So this is my one major uh, uh, account which is my jaroda second mm -hmm. i also trade in uh, in done as well so i will just show you let me refresh for you enjoy so this week యా ఇఫ్ యూ సి ఐ మేడ్ ట్వంటీ సిక్స్ థౌసండ్ రూపీస్ ఇన్ డన్ అండ్ దిస్ ఇస్ డోంట్ సి మనీ డోంట్ సి ట్వంటీ ఫోర్ థౌసండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ గైస్ అండ్ ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ నేనేం చేయడానికి హౌ మచ్ స్ట్రెస్ ఐ టు గెట్ కంప్లీట్లీ వెరీ లెస్ యాజ్ కంపేర్డ్ టు ఎఫ్ అండ్ ఓతో పోలిస్తే ఇది స్ట్రెస్సే కాదు యూ విల్ డూ ఎనలై యూ విల్ ఎనలైజ్ ద చార్ట్స్ డ్యూరింగ్ ద వీకెండ్స్ ఆర్ పోస్ట్ మార్కెట్ అవర్స్ యూ విల్ కమ్ టు రియల్ మార్కెట్ అండ్ ఎగ్జిక్యూట్ ద ఆర్డర్స్ and you will stick to your stop loss, you will stick to your target, that's it. nothing else. it is very, very, uh, i cannot say uh, easy, but i will say it's a very simple process. Uh, that is why people say swing is king. Uh, no theta decay, no time decay, no gap up, no gap down, no major events, no russia-ukraine war. if you understand the price action, guys, make proper price action. teliste, you can do good with respect to uh, swing trading, you will do wonders. and if you have a great capital, you can make a lot of money. i'm telling you, i have seen people, i have seen few mentors, uh, people who make uh, 2 to 3 lakh in a, a day with the help of swing trading. and there is a one guy called madras trader. Uh, that guy made fortune guys. and he is from chennai. he started swing trading couple of years back. and he made a lot of money. and now he settled in dubai and trading the all the markets, us and. Uh, యూఎస్ క్రిప్టో ఇండియన్ మార్కెట్స్ ఈ మేడ్ అ ఫార్చూన్ వండర్ఫుల్ లైఫ్ యూ గాట్ ట్రస్ట్ మీరు ఒకసారి టైం పెట్టి ఒక కప్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ మీరు స్వింగ్ ట్రేడింగ్ ట్రై చేసి అప్పుడు చూడండి యూ విల్ అండర్స్టాండ్ హౌ మచ్ ఈ హౌ మచ్ సింపుల్ ఇట్ ఈస్ అండ్ ప్రైజ్ యాక్షన్ ప్రాపర్గా నేర్చుకుని ప్రైజ్ని రీడ్ చేయడం తెలిస్తే యూ విల్ డూ వెరీ గుడ్ ఇన్ దిస్ స్వింగ్ ట్రేడింగ్ మీకు స్టిల్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే బయోలో నా వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఉంటుంది యూ కెన్ జాయిన్ అండ్ వీ డి డిస్కస్ ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ ఐ ఎమ్ డూయింగ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ స్వింగ్ ట్రేడింగ్ ఎవ్రీథింగ్ నా పొజిషన్స్ అని నేను అక్కడ పెడుతున్నాను ట్రై టు లెర్న్ ఫ్రమ్ ఇట్ అండ్ ఇఫ్ యూ హ్యావ్ ఎనీ డౌట్స్ ప్లీజ్ అప్రోచ్ మీ అండ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ద లెర్నింగ్ అండ్ వన్ మోర్ సజెషన్ గైస్ డోంట్ డిపెండ్ ఆన్ ఎనీ వన్ డోంట్ డిపెండ్ ఆన్ ఎనీ వన్ బికజ్ ఈఫ్ యూ డిపెండ్ ఆన్ సమ్ సమ్ అదర్ పర్సన్ యూ కెన్ నాట్ మేనేజ్ ద పొజిషన్ బికాస్ దట్ గై ఈజ్ వెరీ కాన్ఫిడెంట్ బికాస్ ఈ నో ద కన్విక్షన్ ఆఫ్ ద పర్టికులర్ స్టాక్ అండ్ ఈవెన్ దో మీరు చూస్తే ఈరోజు మార్కెట్లో కొంచెం త్రీ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయినా సరే వై ఐమ్ వెరీ కాన్ఫిడెంట్ అబౌట్ మై స్వింగ్ పొజిషన్స్ బికాస్ ఐ హ్యావ్ అ కన్విక్షన్ గైస్ సో ఆ కన్విక్షన్ నాకు ఎలా వస్తుంది బై అనలైజింగ్ ద చార్ట్ సో అలాంటి కాన్ఫిడెన్స్ మీకు కూడా రావాలంటే యూ టు పుట్ ఎఫర్ట్ అండ్ అండర్స్టాండ్ వాట్ ప్రైస్ యాక్షన్ ఏంటి చార్ట్ ఏం చెప్తుంది అనేది మీరు రీచ్ చేయాలి ఒకసారి ఫోకస్ ఆన్ లెర్నింగ్ అండ్ ఇఫ్ యూ హ్యావ్ ఎనీ డౌట్స్ ప్లీజ్ లెట్ మీ నో దట్స్ ఇట్ ఫర్ ద డే గైస్ డోంట్ డూ ఎఫండ్ ఓ ఐ ఎమ్ టెలింగ్ యూ యూ కెన్ సేవ్ లోడ్ ఆఫ్ మనీ యూ క్యాన్ గెట్ పీస్ఫుల్ స్లీప్ ఎవ్రీ సింగిల్ డే డోంట్ డూ ఎఫండ్ ఓ దట్స్ దట్స్ వాట్ ఐ వాంట్ టు సే లెట్ మీ నో ఇఫ్ యూ స్టిల్ హావ్ డౌట్స్ కమింగ్ టు ద పొజిషన్ రైట్ నా Uh, uh i took a today i did not trade it due to because of the office work and everything uh so almost today so i invested one lakh rupees uh, in epl uh almost one uh, two lakh one point one three lakh let's see how it goes and uh, i updated in uh, uh whatsapp community as well and we took one sl in uh, uh, so uh, ICICI Securities also we updated. Uh, this is a minus one or trade, but it's fine. It's part of the game. uh that's it for the day, guys. Yeah, I will update uh, everything in the WhatsApp community. Yeah, thank you so much. I know it's a big video, but uh, it is worth it. That's why. Yeah, thanks.